ఈయన కూడా
సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలా? యోగి యోగి గారు, యోగి. బొల్లు వెంకట్రామరెడ్డి కొడుకు బొల్లు వెంకటరెడ్డి గారిని సన్మానించవలసిందిగా యోగి గారి చేతి మీదుగా శాలువాతో సన్మానించిన వారు సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. యోగి గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతుందండి.
హలో,
అదే విధంగా ఈ జత యజమానిని బొల్లు వెంకటరామరావు కుమార్ చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఒక్కసారిగా గట్టిగా చప్పట్లు.
గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గణపతి చప్పట్లు. క్లాప్స్ కొడితే చలి తగ్గుతుంది మీకు, అంతే తెలిసింది. అది విజిలేస్తే చలి తగ్గదు,
Right, okay, thank you.
Claps కొడితేనే చలి తగ్గేది.
దయచేసి అవుటర్స్ అంతా బయటికి వెళ్ళిపోవాలా?
మా చిచ్చా చెప్పినాడు సలహా, ఇట్లా కట్టుకుంటే రాదు కానీ
టీం ఏడుగురు మాత్రం ఉండాలా?
క్లాప్స్ కొడితే చలి తగ్గుతుంది, విజిలేస్తే ఏట్లు పడతారు, లాఠీ దెబ్బలు పడతాయి చూడు. ఆ చిచ్చా చెప్పినాడు సలహాలు అది.
Right, okay.
Cinema వేసే టైం అయింది నాయన, కానివ్వండి. ఇంకా సినిమా వాళ్ళు మనం అంతా ఒకటి అవుతాం, మళ్ళా మాకు టికెట్లు లేవు, పోతే పట్టుకుంటారు.
నువ్వు జాలరి మీద చేయి.
డ్రాలో 24వ జతండి. భూగూడు కుల్లాయ స్వామి ఆశీస్సులతో డబ్బా శంకర్ గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో 24వ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. డబ్బా శంకర్ గారి ఎడ్ల జత 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి.
37 ఉంది.
ఇవాళ ఆదిశక్తి పరాశక్తి శక్తి స్వరూపురాలైనటువంటి శ్రీ అంకాలమ్మ తల్లి పుట్టమ్మ తల్లి జాతర 18వ జాతర మహోత్సవం పురస్కరించుకుని ఇవాళ నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గుమ్మడి జయరాం గారు, వారి కుమారుడైనటువంటి గుమ్మడి ఈశ్వర్ గారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
కాబట్టి ఇన్ఛార్జ్ అయినటువంటి గుమ్మనూరు ఈశ్వరన్న గారి ఆధ్వర్యంలో మొదటి బహుమతిగా 50,000 రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరుగుతుంది. రెండవ బహుమతిగా హరినాథ్ రెడ్డి గారు, క్లాస్ 1 కాంట్రాక్టర్ కొండూరు వారు 10,000 రూపాయలు. కత్రివేడ ప్రభాకర్ చౌదరి గారు, మాజీ గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్ 5,000 రూపాయలు. జింకల సంజీవ్ కుమార్ గారు, మాజీ ఎంపీటీసీ సభ్యులు పామిడి 5,000 రూపాయలు. కీర్తికేశ్వర దేవిరెడ్డి ముత్యారెడ్డి గారు కుమారుడు డిసి ముత్యారెడ్డి గారు, సర్దార్ రామరాజు 5,000 రూపాయలండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గౌరవ సర్పంచ్ గారి ఎడ్ల జత కన్నా మూడవ రౌండ్ లో 5 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయా?
అదేవిధంగా మూడవ బహుమతిగా 30,000 రూపాయలు లక్ష్మీ వెంకటేశ్వర మోటార్ రెస్టారెంట్ అధినేత కల్లూరు వెంకట్రాముడు గారు 10,000 రూపాయలు.
కేకలు.
శ్రీ దుర్గా భవాన్ ఎమ్మెల్యే రష్మిల అధినేత పిల్లల రామకృష్ణ గారు 10,000 రూపాయలు. మొలకతాల నాగేశ్వర రెడ్డి గారు 5,000 రూపాయలు. రాజీవ్ కుల్లాయప్ప గారు నెల్లూరు వారు 5,000 రూపాయలు పడిగా 30,000 రూపాయలండి. నాలుగో బహుమతి 20,000 రూపాయల దాతలు కీర్తికేశ్వర గంగిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి కుమారుడు గంగిరెడ్డి నారాయణ రెడ్డి గారు కొండూరు వారు 10,000 రూపాయలు. కీర్తికేశ్వర చివర ఓబులేష్ చివర పుల్లమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చివర రామకృష్ణ గారు 5,000 రూపాయలు. దాసరి చిట్టిబాబు గారు అడ్వకేట్ ఏగోపల్లి వారు 5,000 రూపాయలు పడిగా 20,000 రూపాయల మొత్తాన్ని నాలుగో బహుమతిగా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత నాలుగవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయా?
ఐదో బహుమతిగా దాసరి కదిరప్ప గారి కుమారుడు వెంకట్రాముడు గారు క్లాస్ 1 కాంట్రాక్టర్ 4 గుడ్డ వారు 15,000 రూపాయలు. ఆరో బహుమతిగా నారాయణ గారు శరప్రాజ్ గారి కుమారుడు చంద్రశేఖర్ గారు 10,000 రూపాయలు. ఏడో బహుమతిగా వెల్లు వెంకట్రామరెడ్డి గారు పాపడి 8,000 రూపాయలు. ఎనిమిదో బహుమతిగా కీర్తికేశ్వర జోటూరు శివారెడ్డి కుమారుడు జోటూరు అమర్నాథ్ రెడ్డి గారు కొండూరు వారు 6,000 రూపాయలు. ఎనిమిదో బహుమతిగా. తొమ్మిదో బహుమతిగా కంచంరెడ్డి శివారెడ్డి గారు ముప్పైపల్లి వారు 5,000 రూపాయల మొత్తాన్ని తొమ్మిదో బహుమతిగా బహుకరించడం జరిగిందని ఇవాళ.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 20 సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకా కేకా రావాలా ఈలలు కేకలు.
వచ్చే సంవత్సరానికి గుండాల పెద్దన్న గారు 5,000 రూపాయలు వచ్చే సంవత్సరానికి కూడా బహుకరించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకా కేకా, పోరాటం చేయాలా?
ఏనాడు?
కేకా కేకా.
నెక్స్ట్ కాడికా?
అని వాడు వచ్చా అంటే మళ్ళా వాడు బండి ఆడ సర్కిల్లో ఉంది, ఇంకా పొద్దున్నే వేసుకొచ్చింది దాదాపు.
యా సర్కిల్లో?
భుజవే సర్కిల్లో.
కామెడీలోనా?
25తో సికర్లు వచ్చా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారి ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. కేకా! పోరాటం చేయాల చివరి వరకు మరి రాజుగారు.
పెండేకల్.
కేకా కేకా కేకా.
పెండేకల్కి డైరెక్ట్ ట్రైన్ ఉంటుంది చూడు ఒకసారి.
యా నుండి? గుత్తి నుండి ఎట్లా వస్తుంది? అట్లా సార్ నంద్యాల మీద అయితే ఉంటాయండి మళ్ళా.
నంద్యాల.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయా? కేకా కేకా. కేకా.
అదేవిధంగా పూజారి నాగన్న స్వామి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, బహుమతులన్నీ కూడా సిద్ధంగా ఉంచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. చివరి జత జత అయిన వెంటనే ప్రజా సమక్షంలోనే బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. పూజారి నాగన్న స్వామి గారు కూడా ఇక్కడ బహుమతులు సిద్ధంగా ఉంచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయా? కేకా! తదుపరి డ్రాలో 25వ జత వారు గుండం చెన్నారెడ్డి గారు అండ్ కంబైన్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు డ్రాలో చిట్ట చివరి జతగా మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
దొంగబాల నారాయణ రా.
కేకా కేకా.
పొద్దున్న ఎంతకున్నాయి చూడు ట్రైన్లు.
ఇప్పుడు పోలేవు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత 10వ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి.
12 రాత్రి 12 కదా, 12 AM అంటే
మారుతలే రాత్రి.
అదే చెప్పేది.
రాత్రి
పోరాటం చేయాలా?
అవును, రాత్రి మారుతలే 12 గంటలకు ఉంది రాత్రి.
అటు చివర బార్డర్ లైన్ వేయాలా? కమిటీ వారు గమనించాలి.
3కు 4కు లాస్ట్ ట్రైన్ ఎంత? 5:15 ఉంది లాస్ట్. ఇది అనంతపురం, డోను, గుంతకల్లు, గుత్తి, అనంతపురం, ధర్మవరం ఇట్లా పోతాయి. పెనుగొండ జంక్షన్, హిందూపూరు.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి. గూగూడు కుల్లాయ స్వామి ఆశీస్సులతో డబ్బా శంకర్ గారని పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో 24వ జతగా పోటీలో మన ముందు కొనసాగుతున్నాయా?
కేకా.
ఏమన్నా పిసుకుతానేమో అని ఆ మైలేజ్ ఆ డ్రైవర్ గాడు పిసుకుతాడు.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 25 సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయా? కేకా. పోరాటం చేయాలా? చివరి వరకు పోరాడితేనే విజయానికి సంకేతం.
హలో, ఈ జతలో మంచి మ్యాజిక్ ఉంది ఒకటి. అది గమనించారా ఎవరన్నా కానీ? టీంలో వీళ్ళిద్దరు అన్నదమ్ములు, వాళ్ళిద్దరు అన్నదమ్ములు.
కేకా, కేకా.
లెఫ్ట్ సైడ్ ఇద్దరు అన్నదమ్ములే, వీళ్ళిద్దరు కూడా అన్నదమ్ములే. నాకు తెలియదు అదైతే. ఇద్దరు అన్నదమ్ములే అండి.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి.
అన్నదమ్ముల పోరాటాలు ఇద్దరు. ఏయ్! ఇద్దరు ఎవరు కూడా చేస్తారో చూద్దాం మరి. రాజు, రాజు తమ్ముడు, నాగరాజు, నాగరాజు తమ్ముడు. అది నాకు తెలుసు. సిద్ధులు కోటర్లు అంటే నాకు తెలుసు. ఏం మైలేజ్ రావాలి ఇద్దరు అన్నదమ్ములు. లెఫ్ట్ సైడ్ కూడా శ్రీకృష్ణ అర్జున యుద్ధం జరుగుతుంది ఇప్పుడు రసవంతంగా. చూసిన వారి నేత్రములు ధన్యములు. గోపాల, గోపాల.
కేకా, కేకా.
నెమల మరి, నెమల ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు రెండు పార్టీలు. ఏయ్, ఎవరు వాళ్ళు చూసుకుంటారు అట్లే.
సమయం ఆఖరి 5 నిమిషాలు.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయా?
చూసుకోండి, ఆడు బాలంతా పిఆర్ పల్లిదే.
కేక, కేక, రావాలా ఈలలో కేకలు.
ఛార్జింగ్ పెట్టడంలో పిఆర్ పల్లికి అంతక్కింది. పవర్ బ్యాంక్ అంటే అవే బ్రాండెడ్.
కేక కేక.
ఫుల్గా రేగింది కాకంగా తట్టుకోలేవు. 4 నిమిషాల సమయం.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా 18 రౌండ్లు పూర్తి చేసి 19వ రౌండ్లో ఒక అంగుళాల దూరాన్ని లాగాల.
నల్లమల్లప్ప నారాయణ స్వామి గారు,
అన్న దానికి పేరు కరెక్ట్గా నాకు ఐడియా లేదన్నా.
నల్లమల్లప్ప నారాయణ స్వామి గారు ఈ యొక్క కార్యక్రమానికి 50 కేజీలు బియ్యం ప్యాకెట్ ఇవ్వడం జరిగింది. వారు ఎక్కడన్నా కోట్లకు రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
సమయం అండి మీకు ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. ఆఖరి 3 నిమిషాలని.
ఏం రాజు, పోరాటం చేయాలి మరి, నీదే పని, ఎడతొక్కనే పని ఎంత మళ్ళీ వేసుకొచ్చింది. అబ్బో బాగా నీళ్ళు కాబట్టే వస్తారు వీళ్ళు.
కేకా కేకా కేకా.
ఆ పని ఉంది బాగా. అబ్బా అబ్బా, చల్లుకోలే. అన్న తప్పితే తమ్ముడు, తమ్ముడు తప్పితే అన్న.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత 16వ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి.
ప్రస్తుతానికి నాలుగో స్థానం.
మీకు ఆఖరి 2 నిమిషాలు.
2 నిమిషాలు.
మీరు ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఇటు చివరికి రావాలా.
తిరిగి
కాకరేగింది, కాకరేగింది.
దయచేసి గమనించుకోవాలా, అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
అబ్బో, ఫుల్గా రేగింది కాక.
లైన్ పూర్తిగా టచ్. 17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా?
సమయం
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం నుండి మీరు ఈ రౌండ్లో 89 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగవచ్చు.
ఒక్క నిమిషం ఉన్నది.
అటు చివరికి వెళ్లి తిరిగి 6 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
సమయం 40 సెకండ్లు,
40 సెకండ్లు. ఇంకా రావాలా? 5వ స్థానంలో కొనసాగాలన్నా
30 సెకండ్లు,
చక్రన్న వెళ్ళిపోయాడన్నా.
89 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగాల ఈ రౌండ్ లో. 20 సెకండ్లు.
20 సెకండ్లు,
నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి అరంగుళాల దూరాన్ని లాగాల.
10 సెకండ్లు.
5 సెకండ్లు.
నా చక్రన్న వెళ్ళిపోయాడన్నా.
సమయం పూర్తయినది. తదుపరి డ్రాలో 25వ జత వారు సిద్ధంగా ఉండాలా? గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కాలాల గ్రామం, సంజామల మండలం. హలో, దయచేసి బయటకు వచ్చేవాళ్ళు. నంద్యాల జిల్లాను కంబైన్ శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కుంటూరు గ్రామం, పాండ్య మండలం, నంద్యాల జిల్లా వారు చిట్ట చివరి జత వారు సిద్ధంగా బయలుదేరాలా?
ఓవర్లో 2 లీటర్లు నీళ్ళు బయటకు వచ్చినాయి. అట్లే అబ్బాయి ఇంత పని ఉంది దీంట్లో, చూడలే చెమటం చూడు. ఏ ఇబ్బంది లేదు, బాగా కాబెట్టాల నీళ్ళు మంచాలకి దానికి.
డ్రాలో 24వ జత అయినటువంటి శ్రీ గూగుడు కుల్లాయ స్వామి ఆశీస్సులతో డబ్బా శంకర్ గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 4361 అడుగు 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో చిట్ట చివరి జత వారని, చిట్ట చివరి జత వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో.